అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది అండి. సో మనకు tgpsc నుంచి ఒక ప్రెస్ నోట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి sir, steps taken for fair and transparent valuation of group one service main answer script. So ఈ యొక్క వాల్యుయేషన్ అనేది చాలా ట్రాన్స్పరెన్సీగా జరిగిందనేసి మనకు ఒక వెబ్ నోట్ అయితే ప్రెస్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు the commission conduct group one service mains examination ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు మధ్య హెచ్ఎండిఏ జ్యుడిషియన్ హెచ్ఎండిఏ పరిధిలో నిర్వహించారు. దాని తర్వాత మనకు వచ్చేసరికి ఇక్కడ ఏ ఏ సబ్జెక్టులు ఎన్నెన్ని మార్క్స్ వచ్చినాయి, అదేవిధంగా ఈ సబ్జెక్ట్ వారీగా ఎంతమంది టీచర్ ఇక్కడ ఉన్నారో ఒకసారి కౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ group one మెయిన్స్ ఇక్కడ చూడండి సార్, ఇవాల్యుయేషన్ కౌంటర్ కౌంట్స్ చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ సబ్జెక్ట్కి ముప్పై మూడు మెంబర్స్ ఫ్యాకల్టీ దిద్దారు. అదేవిధంగా జనరల్ ఎస్ఐకి వచ్చేసి fifty seven members, history and కల్చర్కి twenty six and geography twenty two, Indian society twenty two and constitution కనుక చూసుకున్నట్లయితే twenty five, governance twenty six, economics thirty eight, science and technology twenty one, biotechnology twenty six, data interpretation eighteen. అదేవిధంగా తెలంగాణ మూవ్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఫార్టీ మెంబర్స్ దీనికి సంబంధించినటువంటి వాల్యుయేషన్ చేయడం జరిగింది. దీని అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఓవరాల్గా పర్ఫార్మెన్స్ హైయెస్ట్ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే ప్రతి సబ్జెక్ట్లో అంటే ప్రతి పేపర్లో ఇవ్వడం జరిగిందండి. ఇంగ్లీష్లో కనుక చూసుకున్నట్లయితే highest marks one thirty nine point five, అదేవిధంగా పేపర్ వన్లో కనుక చూసుకున్నట్లయితే ninety seven point five, paper టూలో వన్ నాట్ టూ, అదేవిధంగా పేపర్ త్రీలో one nought two point five, అదేవిధంగా పేపర్ ఫోర్లో కనుక చూసుకున్నట్లయితే one one three point five, అదేవిధంగా పేపర్ ఫైవ్లో ninety six point five and paper సిక్స్లో కనుక చూసుకున్నట్లయితే థౌజండ్ హైయెస్ట్ మార్క్స్ రావడం జరిగిందండి ఈచ్ పేపర్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగ్జామ్ యొక్క మీడియం, ఏ మీడియంలో ఎంతమంది క్యాండిడేట్స్ రాశారో ఇక్కడ చూడవచ్చు సార్. సో మొత్తం టోటల్ క్యాండిడేట్స్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఇరవై వేల నూట అరవై ఒక్క మంది. దీంట్లో ఇంగ్లీష్ మీడియం రాసిన వాళ్ళు పన్నెండు వేల మూడు వందల ఇరవై మూడు, అదేవిధంగా తెలుగు మీడియం కనుక చూసుకున్నట్లయితే ఏడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది, ఉర్దూ కనుక చూసుకున్నట్లయితే తొమ్మిది మంది మెంబర్స్ రాయడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి next count up to hundred ranks, hundred ర్యాంక్స్లో gender male కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీ నైన్ మెంబర్స్ రావడం జరిగింది. ఫీమేల్స్ కనుక చూసుకున్నట్లయితే ఫార్టీ వన్ మెంబర్స్కి, అదేవిధంగా కమ్యూనిటీ ప్రకారం చూసుకున్నట్లయితే ఓసీ కనుక చూసుకున్నట్లయితే థర్టీ టూ మెంబర్స్కి, ఓ బీసీ కనుక చూసుకున్నట్లయితే థర్టీ ఎయిట్ మెంబర్స్, ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే త్రీ మెంబర్స్, ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే five members and O C E W S కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ట్వెల్వ్ మెంబర్స్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి sir, counts up to five hundred ranks కనుక చూసుకున్నట్లయితే దాంట్లో మేల్స్ కనుక చూసుకున్నట్లయితే టూ నైంటీ సిక్స్, ఫిమేల్స్ కనుక చూసుకున్నట్లయితే టూ not four ఉండడం జరిగింది. కమ్యూనిటీ వైజ్ చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులు నూట ముప్పై రెండు and B C candidates two twenty eight, S C candidates fifty members, S T candidates thirty eight, O C ఈడబ్ల్యూఎస్లో కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీ టూ మెంబర్స్ ఉండడం జరిగింది సార్. సో ఇది మనకు counts up to five hundred ranks, అదేవిధంగా కౌంట్ టు హండ్రెడ్ ర్యాంక్స్, అదేవిధంగా ఇక్కడ సంబంధించినటువంటి పేపర్లో ఎక్కువగా హైయెస్ట్ మార్క్స్ ఏ ఏ పేపర్లో ఎన్నెన్ని వచ్చినాయి అనేది, సో ఓవరాల్గా మనకు ఎంత మెంబర్స్ పేపర్ కరెక్షన్ చేశారన్న దాని మీద సో ఒక ప్రెస్ నోట్ అయితే మనకు TGPSC ఇప్పుడు ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ట్రాన్స్పరెన్సీ కోసం ఇవ్వడం జరిగింది. సో సోషల్ మీడియాలో కొంతమందికి తక్కువ చేశారు అది అన్న అనుమానం ఉంది కాబట్టి ఇక్కడ మనకి ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఇది మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి వీడియో. Thank you అండి. Thank you and all.